నమస్కారం ఫ్రెండ్స్, నా పొలిటికల్ వీడియోస్లో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే brs పార్టీ bjpతో కుమ్మక్కై తెలంగాణలో మరియు ఇతర రాష్ట్రాల్లో ఎలక్షన్ వచ్చినప్పుడు brs పార్టీనే మద్దతు ఇస్తుంది అని స్పష్టంగా నా ఎన్నో వీడియోస్లో చెప్పాను. ఆ రెండేండ్ల క్రితం చెప్పిన వీడియోస్ అప్పుడు చాలామందికి నచ్చలేదు. అసలు brs bjp బద్ద వ్యతిరేకులు, అసలు bjpకి brsకి పొంతన లేదు, kcr bjpని చూస్తేనే మండిపడుతున్నాడు, bjpని భూస్థాపితం చేసే వరకు kcr నిద్రపోడు అని చాలామంది చిత్ర విచిత్రమైన కామెంట్స్ చేశారు. అంటే కామెంట్ చేసేవాళ్ళు అంటారంటే వాళ్ళ న్యూస్ పేపర్ చదివినందుకు వాళ్ళ ప్రభావం అలా ఉంటుంది, తప్పులేదు. నేను క్లియర్గా చెప్పాను, bjpతో brs చాలా గాఢమైన సంబంధాలు ఉన్నాయి. కిషన్ రెడ్డికి brsకి బార్ల సంబంధాలు ఉన్నాయి. అంటే బార్ల పార్ట్నర్షిప్ వల్ల ఈ విడదీయలేని సంబంధాలు చాలా ఘనిష్టంగా మారాయి. వెస్ట్ హైదరాబాద్ డెవలప్మెంట్లో కూడా bjp brsతో కుమ్మక్కై సాధారణ కన్జ్యూమర్స్ యొక్క గొంతు కోసింది. దాదాపు 90% వెస్ట్ హైదరాబాద్లో ప్రాజెక్ట్స్ నేషనల్ బిల్డింగ్ నామ్స్కి వ్యతిరేకంగా కట్టిన bjp కిమ్మనకుండా ఉన్నది. 111 జియో ల్యాండ్స్ యొక్క జియోని రద్దు చేసిన కిమ్మనకుండా ఉన్నది.
kcr చేసిన ఈ డ్యామ్ల స్కామ్లు గవర్నర్ స్థాయి వ్యక్తికి క్లియర్గా తెలిసిన అది కిమ్మనకుండా ఉన్నది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, kcr చేసిన ప్రతి అక్రమ పనిలో పర్సంటేజు bjpకి వెళుతుంది కనుక bjp ఎప్పుడు తెలంగాణ మంచి కోరుకోదు. అది నార్త్ ఇండియన్ పార్టీ. brs లాంటి అక్రమ పార్టీతో జతకట్టి వాళ్లను బ్లాక్మెయిల్ చేసి ఎలక్షన్ టైంలో భారీగా ముడుపులు bjpకి అందినందుకే ఇంకా kcr, kavitha, harishrao, ktr బయట తిరగగలుగుతున్నారు. లేకపోతే సిబిఐ, ఈడీ కేసులు వేస్తే within 10 days total family including Santosh Rao లోపల ఉంటారు. Total family and sub relatives ఇంకెవరైనా ఉంటారు. BRSలో చాలామంది మంత్రులు కూడా లోపలే ఉంటారు. మరి ఇదంతా జరగకుండా గత 9 ఏళ్లుగా పరస్పరం తిట్టుకున్నట్టు యాక్టింగ్ చేయడం ఎందుకు అంటే, ఓట్లు చీలి congressకు వెళ్ళకూడదు అనే విశ్వ ప్రయత్నం kcr చేశాడు. దాంట్లో లాస్ట్ ఎలక్షన్లో విఫలమైనాడు. ఎందుకయ్యాడు అంటే, దాదాపు చాలామంది ఓటర్స్కి bjpకి BRSకి అక్రమ సంబంధాలు ఉన్నాయి అని గట్టి నమ్మకం ఏర్పడ్డది. నేను క్లియర్గా చెప్పిన, ప్రతి ఒక్క brs కుకర్మ వెనక bjp యొక్క పర్సంటేజ్ లెక్కలు ఉన్నాయి. తెలంగాణపై అసలు bjpకి ఏ ఇంట్రెస్టు లేదు, ఎక్సెప్ట్ కమర్షియల్ ఇంట్రెస్ట్. brs క్షీణిస్తున్న బలంగా మాట్లాడగలుగుతుంది అంటే bjp మద్దతుతోనే అంత బలంగా మాట్లాడగలుగుతుంది. మనం గమనించవలసిన పాయింట్ ఏమంటే, కవితకు లిక్కర్ స్కామ్ భయం ప్రస్తుతానికి లేదు. అసలు లిక్కర్ స్కామ్లో ముఖ్య పాత్ర పోషించిన కవితకు భయం లేదు అంటే bjp అభయహస్తం ఆమెకు అందింది అని అర్థం.
ఇప్పుడు అసలు కవిత ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని ఒక $1 మిలియన్ క్వశ్చన్ లాగా గంటలు గంటలు వీడియోలు చేస్తున్నారు. అసలు కవిత bjp చెప్పినట్టే చేస్తుంది. ktr చెప్పినట్టు bjp covert ఎవరో కాదు, కల్వకుంట్ల కవిత. కల్వకుంట్ల కవిత ఒకే బాణంతో ఇద్దరిపై గురిపెట్టింది. brs bjpలో విలీనమవుతుంది అని గట్టి గట్టిగా ఎందుకు చెప్తుంది అంటే అది తథ్యం కాబట్టి. మరి కవిత జైలు బయట ఉండాలి అంటే అదే bjp మద్దతు కావాలి. ఆమె congress మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా లిక్కర్ స్కామ్లా రేవంత్ రెడ్డి ఏం చేయలేడు. ఒక విషయం రేవంత్ రెడ్డి చేయగలడేమంటే bjp అధిష్టానంతో రేవంత్ రెడ్డి మాట్లాడి కవితను బయట ఉంచగలడు. అంత సత్తా రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. రేవంత్ రెడ్డి తన అధిష్టానం దగ్గర ఎంత దగ్గరగా ఉన్నాడో లేదో తెలియదు కానీ bjp అనే అధిష్టానం దగ్గర ఆయన మాట చెల్లుబాటు అవుతుంది గనక కవిత అటు bjpతో ఇటు రేవంత్ రెడ్డితో బాగా ఆలోచించి డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్టే చేసి లాభం పొందుతుంది. మరి లిక్కర్ స్కామ్లో పీకల్లోతు కూరుకుపోయిన కవిత ఇంత కాన్ఫిడెంట్గా ఒక పొలిటికల్ పార్టీ పెట్టగలుగుతుంది అంటే దీంట్లో మూడో శక్తి ఉంది, నో డౌట్. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే kcr అప్రూవల్ లేకుండా కేసీఆరే తన నేత అని ఎందుకు చెప్తుంది? దీంట్లో రెండు కీలక థింగ్స్ ఉన్నాయి. ఒకటి, ప్రస్తుతానికి ఒక రాజకీయ పార్టీ తీసిన BRSకి వచ్చే నష్టం ఏం లేదు. అంటే BRSలో చీలిక రాదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతానికి BRSలో చీలిక చాలా అవసరం. ఇదే ఆశ్చర్యకరమైన పరిణామం. ప్రస్తుతం BRSలో చీలిక అవసరం. BRSలో ఇప్పుడు చీలిక రాకపోతే క్యాడర్ bjp వైపు, congress వైపు, చెరో వైపు పోయే ఛాన్సెస్ ఉన్నాయి కనుక వీళ్ళే ఒక చీలిక తెస్తే ఆ చీలిపోయినాక తలో కొంతమంది వీళ్ళే పంచుకుంటే brs చీలిపోయి కూడా ఒకటే గొడుగు కింద, అంటే kcr గొడుగు కింద కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అందుకోసము ఆమె బాబూజీని నడుస్తలేదు, కేసీఆరే నా నేత అంటది. ఎట్లంటది? ఆయన brs అధిష్టాన అధిపతి. ఒక brs అనే పార్టీ అధిపతికి తన నేత అనడంలో ఏ లాజిక్ లేదు. ఇప్పుడు ఆమె పెట్టబోయేది కొత్త పార్టీ కదా. చాలామంది ఆమె congress లో చేరబోతుంది, ఇవన్నీ ఫ్లోట్ చేసేది కూడా ఆమెనే. congress లో చేరేది ఉంటే అంత గొడవ పట్టి అంత ఇది చేసి congress లో చేరదు. congress లో ఇప్పుడు చేరే పరిస్థితులు కూడా చాలా సన్నగిలినాయి. ఇంకా చేరింది అంటే ఆమె రాజకీయ భవిష్యత్తు అయిపోయినట్టే. మరి bjpలో చేరొచ్చు కదా అంటే బీఆర్ఎస్ని వదిలిపెట్టి ఆమెనే bjpలో చేరొచ్చు కదా అంటే ఆమెపై తీవ్రమైన కేసులు ఉన్నాయి కనుక bjp వాళ్ళే ఆమెను పట్టించారు కనుక bjp వాళ్ళు సిగ్గు విడిచి కవితను తమ పార్టీలో తీసుకోలేరు. దీంట్లో అన్ని కంపల్షన్స్పై రాజకీయం నడుస్తుంది. అంటే ఎవ్వరికి ఫ్రీడమ్ లేదు, ఏ ఆలోచన చేయడానికి కూడా ఫ్రీడమ్ లేదు. KTRకి తన పార్టీలో ఫ్రీడమ్ లేదు, KCRకే ఫ్రీడమ్ లేదు, కవితకు అసలే ఫ్రీడమ్ లేదు, harishrao కి ఆప్షన్ లేదు, సంతోష్ రావుకి ఇక ఎక్కడ తనను పిలిస్తే అక్కడ పోయి సెటిల్ అయ్యే కర్మ దాపరిచింది. కాబట్టి ఒకటి స్పష్టం, కవిత అనుసరిస్తుంది వ్యూహం కాదు. తప్పని పరిస్థితుల్లో ఆమె చేయవలసిందే చేస్తుంది. ఒక పార్టీ పెట్టడం చాలా ఈజీ. ఆ పార్టీ పెట్టినప్పుడు వేరే పార్టీ అధినేతను తన లీడర్ అనుకోవడం ఇదొక వివాదాస్పదమైన స్టేట్మెంట్. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ వల్ల ఏం తెలుస్తుందంటే ఎప్పుడైనా ఈ కొత్త రాజకీయ పార్టీ మళ్ళీ పాత రాజకీయ BRSలో జత కొట్టచ్చు. అంటే BRSలో ఉండి తన స్థానం నిలబెట్టుకోలేక ఒక మంత్రి పదవి పొందలేదు కాబట్టి ఒక పార్టీగా చీలిపోయి దాన్ని అంటే దృఢంగా చేసుకొని మళ్ళీ BRSలో జతగట్టి ఒక మంత్రి పదవి లేదా తనకు ఒక ముఖ్యమైన స్థానం ఈజీగా పొందొచ్చు. అంటే brs రూల్స్ కవితపై వర్తించవు అని చెప్తూ కవిత పరోక్ష మద్దతు kcrకి ఇస్తా అనడంలో వ్యూహం ఇదే. చీలిపోయి సుఖపడదాం అనే ఒక ఫార్ములా ఇప్పుడు ktr అవలంబించాడు, కవిత కూడా అవలంబించాడు. ఇదంతా ప్రీ ప్లాన్డే. చీలిపోయి సుఖపడదాం. చీలిపోయినప్పుడు ఎవరైనా ఉపయోగకరమైన డీల్స్ ఇస్తే అవి నొక్కేద్దాం. ఎవరైనా తమ పార్టీని కాపాడండి అంటే తమ వంతు ఎమ్మెల్యేలతో ఆ పార్టీని కాపాడి తగు పారితోషికం తీసుకుందాం. అంటే ఈ చీలిక వల్ల వేరే పార్టీలకు లబ్ధి చేకూరినా ఫైనలీ brs పార్టీకి ఏదైనా చెడు జరుగుతుంది అంటే ఈ రెండు ఫ్యాక్షన్స్ కలిసిపోయే బ్రహ్మాండమైన వ్యూహం ఇది రచించబడ్డది, అదే ఇంప్లిమెంట్ అవుతుంది. కవిత ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిలో అన్నతో కాదు, నాన్నతో కాదు, ఆ brs పార్టీలో ఉన్న చప్రాసి దగ్గర కూడా తోడు కూడా వైరం పెట్టుకునే పరిస్థితి లేదు. తన అన్నను హెచ్చరించినట్టే హెచ్చరించి తాను కొత్తగా పెట్టబోయే పార్టీ వైపు brs శ్రేణులు విమర్శించకూడదు అని ఆమె వ్యూహం తప్ప ఇక్కడ అన్న చెల్లెలు కొట్లాట, తండ్రి బిడ్డ పీకులాట, అల్లుడితో వైరము, ఇవన్నీ మనం చూస్తున్నాం కనుక ఆ సీన్ చూపిస్తున్నాం, లేకపోతే అక్కడ సీనే లేదు. లాస్ట్కు మనం కొన్ని ఏళ్ళైనాక చూడొచ్చు, ఆర్థిక పరిస్థితులు బాగోలేక కవిత కంపల్సరీ తన పార్టీని ఎవరితోనో ఒకరితోని కలపాలి లేదా ఎవరికో పరోక్ష మద్దతు ఇవ్వాలి. ఇప్పటిదిప్పుడు ఆమె రాజకీయ భవిష్యత్తు ఏం చేంజ్ కాదు. ఆమె జాగృతివి ఎన్ని సీట్లు తీసినా ఆ జాగృతి పొలిటికల్గా పెద్ద పర్ఫార్మెన్స్ కాదు. ఏమో ఆమె పట్టుబట్టి ఆమె డబ్బంతా ధారపోస్తే ఒక 2 సీట్లు ఎక్కడన్నా తేడా వస్తుండొచ్చు, కానీ ప్రస్తుతానికి జాగృతికి ప్రజల్లో ఆదరణ లేదు.
జాగృతికి ఆదరణ లేదు అంటే కవిత వ్యవహార శైలిపై చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. అదీగాక BRSతో విభేదిస్తలేదు ఆమె, తన నాన్నతోని విభరిస్తలేదు, ఆమె అన్నతోని విభేదిస్తుంది. అంటే ఒక పార్టీ యొక్క జనరల్ సెక్రటరీతో విభేదించి బయటపడుతుంది. ఇదో విడ్డూరం. ఆ జనరల్ సెక్రటరీకే ఉన్న పవర్స్ లేవు చక్కగా, ఆయనతో విభేదించి చేసేదేముంది? కనుక ఎవరితోని విభేదించవచ్చో వాళ్లతోని తెలివిగా విభేదించి ఒక కొత్త పార్టీ పెట్టినట్టే పెట్టి తేడా కొట్టినప్పుడు అదే పార్టీని సిగ్గు లేకుండా పెద్ద పార్టీతో మర్జ్ చేయడమే ఇప్పుడు అవలంబిస్తున్న ఒక వ్యూహం. అంటే ఇంత స్పష్టంగా రాజకీయ పరిస్థితులు ప్రస్ఫుటంగా కనిపించేటప్పుడు మనం మభ్యపడి 10 మందిని మభ్యపెట్టే అవసరం లేదు. ప్రస్తుతానికి మనం ఆశ్చర్యపోయే పరిణామాలు ఉన్నాయి. నేను ఎప్పుడో చెప్పిన తెలంగాణలో bjp, Congress, BRS ఒకటే. అంటే మిగిలిపోయింది ఎవరు అంటే ప్రజలు. ఒక కేంద్ర పార్టీ, ఒక స్టేట్లో పవర్లో ఉన్న కేంద్ర పార్టీ, ఒక రాష్ట్ర పార్టీ, మూడు కుమ్మక్కైనా అంటే ఇక్కడ తీవ్రంగా నష్టపోయేది ప్రజలు మాత్రమే. ఓటేసిన ప్రజలను ఎర్రి ఎంగలప్పం చేసి తమ బిజినెస్ డీల్స్, తమ వ్యాపారాలను ముందర కొనసాగించడానికి తెలంగాణ అనే ఒక రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడానికే ఈ రాజకీయాలు తప్ప తెలంగాణ రాష్ట్ర అభ్యున్నతికి, బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యున్నతికి ఏమాత్రం ఇవి పాటు పాడినట్టు కాదు అని తెలియజేస్తూ, కవిత ఆమెకు రాజకీయ ఆకాంక్షలు ఉన్నట్టు కనిపించినా ఆమె రాజకీయంగా బలపడదు, పడనివ్వరు, ఆమెకు కూడా బలపడను అని బాగా తెలిసి ఈ రాజకీయ పార్టీ పెట్టి దానివల్ల స్వయంగా కొద్దిగా ఆర్థికంగా లాభపడవచ్చు అనే ఒక ఆకాంక్ష తప్ప రాజకీయంగా బలపడలేను, ఇప్పటివరకు వాళ్ళ తండ్రి తమ్ముడు ఉండే వరకు బలపడలేను అని స్పష్టంగా తెలుసుకున్న కవిత తన పరిధిలోనే రాజకీయాలు నడిపిస్తుంది. కనుక ఈ వీడియో చూసినాక మీరు నిజాలు తెలుసుకొని అంటే రాజకీయాల్లో కండ్ల ముందు జరిగే ప్రతిఘటన బహుశా నిజం కాదు అని మీ అందరూ గమనిస్తారు అని తెలియజేసుకుంటూ నమస్కారం.